హాయ్ అండి, ఈరోజు మన టిఫిన్ వచ్చేసి బ్రెడ్ ఎగ్ తోటి అయితే ఇలా చేసిన చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా కొంచెంమంది పిల్లలు ఉడకబెట్టిన గుడ్డుని తినడానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళ కోసము ఇలా చేసి ఇచ్చామనుకోండి చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారు. అలాగే ఇది వెరైటీగా ఉంది కదా, ఇంకా అలానే పైన కలర్ఫుల్గా ఉంది, ఇలా డిజైన్ చేసినాం కదా, ఇంకా మనం ఇలా చేసి ఇచ్చినామనుకోండి పిల్లలు అనేది ఇంకా ఇష్టంగా తింటారు. అలాగే మనకి గుడ్డు ఉడకబెట్టిన గుడ్డు తినడం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా రోజు ఒక గుడ్డు పిల్లలకి ఉడకబెట్టి ఇస్తే కూడా చాలా మంచిది. కానీ కొంచెంమంది పిల్లలు ఇంకా ఉడకబెట్టిన గుడ్డు తినరు. అలాంటి వాళ్ళ కోసం ఇలాగ బ్రెడ్లో పెట్టేసి ఇచ్చేసామనుకోండి ఇంకా తినేస్తారు. ఇంకా చేయడం కూడా చాలా ఈజీ. 5 మినిట్స్లో అయితే ఈ రెసిపీని అయితే తయారు చేసుకోవచ్చు. మరి నేను ఏ విధంగా తయారు చేసాను అనేది కూడా మీకు ఈరోజు మన వీడియోలో అయితే చూసేద్దాం. చేయడం కూడా చాలా ఈజీగా 5 మినిట్స్లో అయితే రెడీ చేసుకోవచ్చు. ఇంకా దీనికి కావాల్సినవి కూడా 2 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలండి. మన ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా చేసుకోవచ్చు. బ్రెడ్ ఇంకా బాయిల్ ఎగ్స్ ఉంటే చాలండి. చాలా అంటే చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మరి ఎంతో ఈజీగా రెడీ చేసుకునే ఈ బాయిల్ ఎగ్స్ ఇంకా బ్రెడ్ తోటి అయితే మనం ఈరోజు తయారు చేసే విధానాన్ని చూసేద్దాము. అలాగే ఇంకా నేను ఏమేమి తీసుకున్నాను అనేది అయితే చూసేద్దాము. ముందుగా నేనైతే 2 బ్రెడ్స్ని అయితే ఇలా తీసుకున్నానండి. 2 బ్రెడ్ పీసెస్ని తీసుకుని అలాగే 2 బాయిల్ చేసిన ఎగ్స్ని కూడా తీసుకున్నాను. అలాగే ఇప్పుడు దోశల పెనము స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని 1 టేబుల్ స్పూను నెయ్యి వేసుకున్నాను చూడండి. ఇంకా నెయ్యి తక్కువ తినే వాళ్ళైతే కొంచెము తక్కువ వేసుకోండి, ఇంకా ఎక్కువ తినేవాళ్ళంటే పర్వాలేదు. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఇలాగా 2 బ్రెడ్ పీసెస్ని ఇలా పైన పెట్టేసుకోవాలి. ఇలాగా కొంచెము తిప్పుకుంటూ ఇలా కొంచెము వేపించుకోవాలి, మరీ ఎక్కువ కాకుండా కొద్దిగా వేపించుకోవాలి. ఇలా చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా వేపించుకున్న తర్వాత మనము ఉడికించి పక్కన పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, నేను 2 ఎగ్స్ని అయితే తీసుకున్నాను. ఒక ఎగ్స్ని అయితే కట్ చేసి ఇలా బ్రెడ్లో పెట్టి దానిపైన బ్రెడ్లో వేసుకునే క్రీమ్ వేసినాను. అలానే దానిపైన టమాటా సాస్ వేసి ఇలా పెట్టేసినాను ఒక దాని మీద ఒకటి. ఇంకా సైడ్కి ఇంకొక ఎగ్స్ని అయితే ఇలా కట్ చేసి ఇలా అయితే పెట్టినాను. మళ్ళీ పైన ఇంకా టమాటా సాస్ అయితే ఇలా వేసినాను చూడండి. ఇలా సైడ్కి ఎగ్స్ అయితే ఇలా డిజైన్ కింద పెట్టినాను. ఇంకా ఈ పైనేమో టమాటా సాస్ వేసిన కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇంకా ఇష్టం ఉంటే పైన కూడా క్రీమ్ వేసుకోవచ్చు. బ్రెడ్లో పెట్టే క్రీమ్ ఉంటుంది కదా, క్రీమ్ను కూడా వేసుకోవచ్చండి. ఇంకా నేనైతే ఇంకా ఇలా టమాటా సాస్ మాత్రమే వేసినాను. ఇలాగా చూడండి, చాలా కలర్ఫుల్గా బాగుంది కదా డిజైను. ఇంకా అలానే కట్ చేసి ఇచ్చామనుకోండి పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారు. ఇంకా మనకి బ్రెడ్ కూడా హెల్త్కి మంచిది. అలానే ఇంకా నెయ్యి వేసుకున్నాము, నెయ్యి కూడా హెల్త్కి మంచిది. ఇంకా బాయిల్ ఎగ్స్ని కూడా చాలా ఇష్టంగా ఇలా మనం కట్ చేసి ఇస్తే చాలా ఇష్టంగా తినేస్తారు. ఇంకా ఎగ్స్ని ఇష్టపడిన వాళ్ళకి ఇలా చేసి ఇవ్వండి. అంతేకాదు ఈ ఎగ్స్ బ్రెడ్ తోటి చాలా రెసిపీలు చేయొచ్చు. ఇప్పుడైతే నేనైతే ఇలా రెడీ అయిన బ్రెడ్ని ఇలా కట్ చేసుకుని చూపిస్తాను చూడండి. ఇలా అయితే కట్ చేసుకుంటున్నాను. పిల్లలకి ఇలా కట్ చేసి ఇచ్చారనుకోండి, ఇది ఒక వెరైటీ అన్నట్టు వాళ్ళు ఫీల్ అయ్యి ఇలా తింటారనమాట. ఇంకా గుడ్డుని ఇంకా మెత్తగా చేసి కూడా బ్రెడ్లో పెట్టి ఇవ్వచ్చు. ఇంకా మీకు ఎటు వీలైతే అలా చేసి పిల్లలకి అందించండి. ఎలా అయినా సరే తల్లులు మారం చేసే పిల్లలకి ఇలా మాయ చేసి తినిపించడమే కదా మన తల్లులు చేసే పని. మరి అలా ఏదో ఒక విధంగా వాళ్ళు కడుపు నింపడానికే ప్రతి తల్లి ఇష్టపడుతుంది కదా. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోలు మీకు రావాలంటే మన వీడియోకు ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది. ఇంకా ఎగ్స్ కూడా చాలా అంటే లోపల ఈ బ్రెడ్తో తింటే అంటే చాలా అంటే చాలా బాగుందండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేస్తారు కదా, మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మరిన్ని వీడియోలు మీకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి, అలాగే ఫాలో చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయడం మర్చిపోకండి.